Hello everybody, welcome to Y V R mobiles. ఈరోజు మన YVR mobiles లో వచ్చేసి OnePlus Nord C E three twelve G B RAM two fifty six G B brand new condition ఉంది. ఫోన్ ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. దీని గురించి అయితే మొన్న youtube లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ వీడియో డీటెయిల్ గా పెట్టడం అయితే జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత vinukonda నుంచి మధు గారు మొబైల్ చూసిన తర్వాత వాట్సాప్ లో దీని డీటెయిల్స్ పెట్టించుకున్నారు. వాళ్ళకి మొబైల్ నచ్చిన తర్వాత అమౌంట్ అయితే ఫోన్ పే కొట్టేశారు. ఫోన్ పే కొట్టిన వెంటనే parcel అయితే పెట్టడం జరుగుతుంది. ఈ రోజు మధ్యాహ్నానికి అయితే parcel అయితే పెట్టేస్తాము. అన్నకి వచ్చేసి మార్నింగ్ మాక్సిమం రేపు రీచ్ అవుతుంది vinukonda కి. మనకు నైట్ ఇక్కడ విజయవాడ బస్సులు అయితే ఉన్నాయి, ఆ బస్సులకి అయితే పెట్టడం జరుగుతుంది ఏపీఎస్ఆర్టీసీకి. ఇలా ఎవరైనా సరే ఫ్రెండ్స్, మీరు షాప్కు రాలేరు, చాలా దూరం అవుతుంది అన్నట్లయితే మీరు వాట్సాప్లో ఏ మొబైల్ కావాలో ఆ మొబైల్ ఫోటోలు, దాని ర్యాము, దాని వారంటీ గురించి డీటెయిల్స్ పెట్టించుకోండి. ఒకవేళ మీకు నచ్చిన తర్వాత ఫోన్ పే కొట్టండి. ఫోన్ పే కొట్టిన వెంటనే మేమైతే ఇలా మీ మీ వరకు parcel అయితే పెడతాము. ఒకవేళ మీరు డోర్ delivery కావాలనుకుంటే డిటిడిసి ద్వారా courier పంపించడం జరుగుతుంది. లేదు మనం ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో మనకి ఏదైనా నియర్ బై ఏదైనా ఉందంటే చెప్పండి, ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో కూడా పెడతాము. అక్కడికి వెళితే మీకు. అలాగే మీ ఏరియాలో ఏ ప్రొఫెషనల్ courier కావచ్చు, డిటిడిసి కావచ్చు, లేదా ఏపీఎస్ఆర్టీసీ కార్గో కావచ్చు, ఏది దగ్గర అయితే చెప్పండి, దానికే మన parcel అయితే పెట్టడం, దాని ద్వారానే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే మీ అందరికి తెలిసిందే, మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఏదైనా సరే మీరు మొబైల్ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే మీరు దూరం ఉన్నా పర్లేదండి, వాట్సాప్లో దాని ఫోటోలు క్లియర్గా పెట్టండి. పెట్టిన తర్వాత నేనైతే అమౌంట్ చెప్తాను. చెప్పిన వెంటనే మనకు అడ్రస్ మన అడ్రస్కి అయితే parcel పెట్టేయండి. మీకు రిసీవ్ అయిన వెంటనే మొబైల్ చూసి వెంటనే మీకు అయితే ఫోన్ పే అయితే చేసేస్తాను. ఏదైనా మీకు మనీ అవసరమని మీరు మొబైల్ అమ్మాలన్నా సరే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి, అనంతపురం జిల్లా. అలాగే ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. youtube లో మన ఛానల్ ఉంది YVR mobiles తాడిపత్రిని చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి. ఇలా మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి అప్డేట్ కోసం మన ఫాలో మన పేజ్ అయితే ఫాలో కండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేదు మేము ఏదైతే చేయలేము. మీ సపోర్ట్ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఇప్పటి వరకు అయితే ఎలా ఆదరించారో ఫ్యూచర్లో కూడా అలానే ఆదరిస్తారని నమ్ముతూ మీ Y V R mobiles Tadipatri friends signing off.